హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నా ఆఫ్టర్నూన్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ ఇలా లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని దీపారాధన చేసుకుంటానండి. ఇలా దీపారాధన చేసుకుంటే మనసంతా ప్రశాంతంగా ఉండి నెగిటివ్ వైబ్స్ ఏమైనా ఉంటే పోతాయి కదండి. ఈ విధంగా దీపారాధన చేసుకున్నాక బ్రేక్ఫాస్ట్ తింటానండి. బ్రేక్ఫాస్ట్ తినేసి కొద్దిసేపు ఏదైనా వర్క్ ఉంటే చేసుకుంటానండి. చేసుకొని ఆఫ్టర్నూన్ 10:30 11 ఆ టైం కల్లా నేను కిచెన్లోకి వెళ్ళి బియ్యం ఉంటాయి కదండి, బియ్యంలో ఏమైనా ఉన్నాయేమో చూసుకొని వాష్ చేసేసుకొని రైస్ కుక్కర్లో పెట్టుకుంటానండి. మీరు కూడా నా అలానే చేస్తారా మార్నింగ్ లేచిన వెంటనే, లేకపోతే ఇంకా ఏ విధంగా చేయొచ్చు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ విధంగా బియ్యంలో ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటానండి. నా కర్రీ ఇంకా అలానే ఏదైనా పప్పు, రసం ఇవేమైనా స్టవ్ పైన కుక్ చేసుకునే లోపు నాకు ఇక్కడ రైస్ అనేది రెడీ అయిపోద్దండి. సో ఈ విధంగా రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటానండి. తర్వాత కర్రీస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్రిపేర్ అవుతానన్నమాట. నేను ఇక్కడ మునగాకు పప్పు ఈరోజు లంచ్లోకి ప్రిపేర్ చేస్తున్నానండి. మునగాకు పప్పు ఇంకా అలానే బీట్రూట్ క్యారెట్ ఫ్రై అండి. పప్పు చేసినప్పుడల్లా నేను ఏదో ఒక ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తానండి. గ్రేవీ కర్రీస్ ఏవైనా అయితే నేను సెకండ్ ఆప్షన్ కర్రీ ఏది పెట్టనండి, ఓన్లీ ఆ కర్రీనే తినేస్తాము. ఇలా పప్పు ఉన్నప్పుడు మాత్రం ఫ్రై అనేది కన్ఫామ్గా ప్రిపేర్ చేస్తాను. మునగాకు పప్పు వీక్లీ వన్స్ అయినా తినాలండి. చిన్నపిల్లలు ఉంటే వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ అయినా పెట్టండి, చాలా హెల్దీ అండి. ఇందులో ఐరన్ క్వాంటిటీ ఎక్కువ ఉండడం వల్ల మనకి కాళ్ళు నొప్పులు అవి రాకుండా చాలా హెల్ప్ అవుతుందండి. చాలా ఎనర్జెటిక్గా ఉంటాము ఈ మునగాకు పప్పు తినటం వల్ల. ఈ విధంగా మునగాకు పప్పు ప్రిపేర్ చేశానండి. దీని కంప్లీట్ రెసిపీ అనేది నేను షార్ట్ వీడియోలో నిన్న ఈవినింగ్ పోస్ట్ చేశానండి, మీ అందరూ చూసేసే ఉంటారు. నేను ఈ కర్రీని నిన్న ఈ మధ్యాహ్నము లంచ్లోకి ప్రిపేర్ చేశానండి, అందుకని మీతో నిన్న ఈవినింగే షేర్ చేసేసాను. ఈ విధంగా పప్పు అంతా కూడా ప్రిపేర్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 3 to 4 whistles వచ్చే వరకు కుక్ చేసుకుంటానండి. ఇది స్టవ్ పైన పెట్టేసుకున్నాక బీట్రూట్ ఇంకా క్యారెట్ ఫ్రై కోసం కట్ చేసుకుంటున్నానండి. కర్రీస్ ప్రిపేర్ చేయడం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి నాకు ఎందుకో. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు తినటం కోసం కదండి, వాళ్ళ హెల్త్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ కనుక నేను చాలా కేర్గా కర్రీస్ అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఇంట్లో వేసుకునే మసాలా దగ్గర నుంచి కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని యూస్ చేస్తానండి. అసలు కారం అది మా మమ్మీ పట్టించిస్తారండి, అత్తయ్య కానీ మమ్మీ కానీ.
ఇంకా స్పైసెస్, మసాలాస్ ఇవన్నీ కూడా నేను ఇంట్లోనే ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా వీక్లీ వన్స్ ప్రిపేర్ చేసుకుంటానండి. మీరు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారు? నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని 2-3 స్పూన్ల ఆయిల్ అనేది వేసేసుకొని బీట్రూట్ ఫ్రై ఇంకా క్యారెట్ ఫ్రై నేను జనరల్గా అందరూ ఎలా చేస్తారో అలానే చేసుకున్నానండి. మేము ఈ వీక్ అంతా కూడా ఆనియన్ ఇంకా అలానే వెల్లుల్లిపాయ తినమండి. అందుకని నేను ఏ కర్రీలో కూడా అవి యాడ్ చేయట్లేదు. మీరు యాడ్ చేసుకొని తినే వాళ్ళు ఎవరైనా ఉంటే యాడ్ చేసుకోండి, పర్లేదు. నేను కమింగ్ నెక్స్ట్ వీక్ నుంచి ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేసి రెసిపీస్ అన్నీ పోస్ట్ చేస్తానండి. మన ఛానల్ని ఇంత తక్కువ టైంలో ఇంతలా ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thanks అండి మీ అందరికీ. ఇంకా మీ సపోర్ట్ నాకు చాలా కావాలండి. ఇంకా మంచి సపోర్ట్ ఇచ్చి మన ఛానల్ని గ్రో చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ విధంగా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకుంటానండి. కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని బీట్రూట్ ఫ్రై కూడా హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ క్వాంటిటీ అది మనకి బాగా పెరిగిద్ది. వీక్లీ వన్స్ అయినా సరే ఇలా హెల్తీ ఫుడ్ తినటం చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా అలానే ఈవినింగ్ నేను మొన్న 3 days 2 days back నేను ఫ్లిప్కార్ట్లో కుకింగ్వి పెట్టుకున్నానండి యూట్యూబ్ గురించి అని. మీకు కుకింగ్ వీడియోస్ షేర్ చేస్తున్నాను కదా, కొంచెం మంచివి అయితే బాగుంటాయి గిన్నెలు అవి అని. సో అవి డెలివరీ బాయ్ వచ్చి సెట్ చేస్తున్నారండి. బట్ నేను రిటర్న్ చేసేసాను, నాకు క్వాలిటీ నచ్చక. ఈ విధంగా ఈవినింగ్ మిల్క్ తీసుకోవడం కోసం షాప్కి వెళ్తే నాకు కొంచెం ఫ్రెష్ వెజిటేబుల్స్లా కనిపించి షూట్ చేశానండి. మ్యాంగో అడిగాను కాస్ట్ ఎంత అని, 25 రూపీస్ చెప్పాడండి. వెయిట్ తుయ్యకుండానే చెప్పేశాడు. ఇంకా అలానే వెజిటేబుల్స్ అయితే కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి తీసుకుందామని చూశానండి, బాగానే ఉన్నాయి. ఇక్కడైతే అసలు ఆకుకూరలు దొరకవండి. చూడండి, తోటకూర తీసుకుందామని చూస్తే పువ్వు వచ్చేసింది. మీ ఆఫ్టర్నూన్ రొటీన్, ఈవినింగ్ రొటీన్ ఇలానే ఉంటుందా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.